అక్క చేస్తాను చూడమ్మా. అది చేస్తాను, నువ్వు పక్కరామ్మా, నువ్వు పక్కరాంగా ఏం చేస్తావు చూడు.
చిన్న.
పడిపోయి లే లే. చేయమా పుషప్స్ వచ్చా నీకు? పుషప్స్ వచ్చా? షబాకా. ఓ ఓ ఓ ఓ పడిపోయి బండి.
Two, three, four, five, six, seven,
seven అంటాను అక్క.
eight,
అది కూడా కూర్చొని లేస్తాను చూడమ్మా.
nine, ten,
no.
twelve, thirteen,
నేను కౌంట్ చేస్తాను, నువ్వు చేయి మళ్ళీ. వన్.
one,
లే మళ్ళీ.
one,
two two ఉండు మండు మన నువ్వు చేయి, చేస్తాను చేయమ్మా.
two,
అక్క చేస్తాను చూడు. షబాకా ఈడు ఈడురా సాబ్. అక్కనా? అక్క చూడు ఏం చేస్తాను చూడు. నువ్వు చేయి. అక్క చేస్తాను చూడు, నువ్వు చేయి. వన్ టూ చేస్తాను చూడు అక్క. వన్ టూ చేస్తాను చూడు అక్క.
one,
two three.
అమ్మా.
నేను నేను కౌంట్ చేస్తాను, మీరు చేయండి ఇద్దరు. One two three four five six seven eight nine seven అంటే టెన్. శంభో అంటే చేశాను. శంభో కాళ్ళు ఉన్నట్లయితే ఎక్సర్సైజ్.
డాడీ, నేనే నేర్పించింది దానికి.
అవునా? అదే చూడు ఏం చేస్తాను.
అది పైకి ఎత్తుందా? ఇట్ట పెట్టి ఇట్ట ఎత్తుతుంది అది. డాడీ, ఇట్ట పెట్టి కూడా ఎత్తుతుంది. హ్యాండ్ ఎలా దానికి?
పడిపోయి. దా దా చుట్టూ
డాడీ, నీకు ఒకటి తెలుసా? ఇట్లా ఎత్తుతుంది అది. ఇట్ట ఎత్తుతుంది డాడీ ఇది.
పడిపోతావు, మళ్ళీ పట్టుకో. పడిపోతావనే చెప్పింది నేను. అక్క వెళ్ళిపోయిందా? వన్ తగులుతుంది అది, పట్టుకో.
ఉమ్. ఉమ్.